అందరికీ నమస్కారం. నా kavita గుండె సవ్వడి వినండి. గుండె సవ్వడి. అదిగో ఆది నుండి పనిలేని పేదలకి బ్రతుకు తెరువు చూపిన హృదయం, మట్టిని మంత్రించి మానవాళికి అన్నం పెట్టిన చేయి, మట్టిని మంత్రించి మానవాళికి అన్నం పెట్టిన చేయి, నీటిని నియంత్రించి దేశానికి దప్పిక తీర్చిన హస్తం, తిరుగులేని అక్షౌహిణులకు సైతం నిరంతర సౌరశక్తినిచ్చిన దేహం, తిరుగులేని అక్షౌహిణులకు సైతం నిరంతర సౌరశక్తినిచ్చిన దేహం, మహామహా సామ్రాజ్యాల్ని యుగ యుగాలుగా పోషించిన శక్తి, మహారాజ పోషకులకు మహారాజ పోషకుడు అతడు, మట్టిని నమ్ముకున్న మౌన ఋషి, ప్రకృతిని ప్రేమించే పర్యావరణవేత్త. ఆ గుండె చప్పుడు ఎరుగని తొలి కిరణం లేదు, ఆ హృదయధ్వానానికి స్పందించని చిగురుటాకు లేదు, ఆ గుండె సవడి గుర్తించని నీటిబొట్టు లేదు. ఈనాడేమైందో ఏమో, ప్రకృతిలో ఏదో వికృతి, తుఫానుకు ముందు ప్రశాంతతలా. పురుగుమందు డబ్బాపైనే పురుగులెగురుతున్న చెట్టు మీద పాతపిట్ట ఇప్పుడెందుకో సడిచేయడం లేదు. పురుగుమందు డబ్బాపైనే పురుగులెగురుతున్నా చెట్టు మీద పాతపిట్ట ఇప్పుడెందుకో సడిచేయడం లేదు. భూకంపానికి ముందు గందరగోళంలా చెట్టు మొదలకి దిగేసిన బ్యాంకు నోటీసు పూనకం వచ్చినట్టు విలవిలలాడుతోంది. చెట్టు మొదలకి దిగేసిన బ్యాంకు నోటీసు పూనకం వచ్చినట్లు విలవిలలాడుతోంది. మొలకెత్తని నకిలీ విత్తనం మాత్రం నేలలోనే బిక్కుబిక్కుమంటోంది. మొలకెత్తని నకిలీ విత్తనం మాత్రం నేలలోనే బిక్కుబిక్కుమంటోంది. దానికొక్కదానికే వినిపిస్తోంది ఇప్పుడే ఆగిపోయిన ఓ గుండె సవ్వడి. దానికొక్కదానికే వినిపిస్తోంది ఇప్పుడే ఆగిపోయిన ఓ గుండె సవ్వడి. ధన్యవాదాలు. రవీంద్రబాబు, కవి, అడ్వకేట్, విజయవాడ. ఈ కవితపై మీ అభిప్రాయాల్ని కామెంట్ బాక్స్లో తెలియజేయండి. ధన్యవాదాలు.